హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు శ్రీనివాస అగ్రికల్చర్ ల్యాండ్ జనగామ డిస్టిక్ మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి వన్ ఎక్కర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి జనగామ జిల్లా జనగామ మండల్ మండల కేంద్రానికి కేవలం పది కిలోమీటర్ల దూరం ఉంటుంది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది రైతు బంధు రైతు బీమా పిఎం కిసాన్ యోజన అయితే వస్తుంది ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది దీనికి వచ్చేసి రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు కూర్చుంటే ఖచ్చితంగా తగ్గుతుందండి మనకు వచ్చేసి సాయిల్ ప్రకారంగా చూసుకుంటే కంప్లీట్గా రెండు స్థాయిల్లో ఉంటుందండి దీనికి వచ్చేసి దారి ప్రకారంగా చూసుకుంటే విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్ నుంచి మనం ఒక నాలుగు వందల మీటర్లు అయితే పన్నెండు ఫీట దారికి మనం లోపలికి రావాల్సి ఉంటుందండి తక్కువలో కావాలని చాలా రోజులుగా అడుగుతున్నారు కదా ఇదైతే మీకోసమేనండి ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది కాంటాక్ట్ అయితే చే